గొప్ప దేవుడు సత్యవంతుడు సాధుశీలుడు దేవుడు వినును మొరను విడుదలిచ్చును విశ్వసించిన వారికి. గొప్ప దేవుడు సత్యవంతుడు సాధుశీలుడు దేవుడు మాట తప్పడు మా దేవుడు మంచి ఈవుల నిచ్చును. రెండు రెట్ల దీవెనలతో మమ్మునతిగా ఉంచును. గొప్ప దేవుడు సత్యవంతుడు సాధుశీలుడు దేవుడు అంత సాధ్యమే ఆది దేవుడు అమ్మ ప్రేమను చూపును. నరుడు కాడు అతడు మనలా శక్తిగల గొప్ప దేవుడు. గొప్ప దేవుడు సత్యవంతుడు సాధుశీలుడు దేవుడు ఇనుప గడియలు విరుగగొట్టును విడుదల నీకిచ్చును. విశ్వసించుము విజయుడతడే విజయమికను తథ్యము. గొప్ప దేవుడు సత్యవంతుడు సాధుశీలుడు దేవుడు ఉన్నవాడు అనువాడు నన్ను కన్నా తండ్రియు విడువలేదు నన్ను ఎప్పుడు విడువబోడు ఎన్నడు. గొప్ప దేవుడు సత్యవంతుడు సాధుశీలుడు దేవుడు సఫలపరచును నాశను సంభ్రముగా నన్ను గాచును. చూడరే మా తండ్రి ప్రేమను మక్కువతో మమ్ము కాచును. గొప్ప దేవుడు సత్యవంతుడు సాధుశీలుడు దేవుడు వినును మొరను విడుదలిచ్చును విశ్వసించిన వారికి. గొప్ప దేవుడు సత్యవంతుడు సాధుశీలుడు దేవుడు. హల్లెలూయా, ఆమేన్.